ఓయ్, ఏంటి తెప్పించేసావు, అక్కడ వదిలేసావు?
ఆ? చూసేసావా? చూడకూడదు అనుకున్నాను.
ఉమ్.
ఎనీవే చూసావు కదా, నా ఫోన్ పట్టుకో. ఏ జ్యువెలరీ చూసారా ఎంత బాగుందో తెలుసా? అండ్ ఇది ఒక్కటి వేసుకుంటే ఈవెన్ గ్రాండ్ లుక్ అనమాట. ఈ సారీ మీద కన్నా పట్టు చీర మీద వేసుకుంటే ఇంకా చెప్పక్కర్లేదు. అమ్మవారి ప్రతిమతో ఎంత బాగుందో. It is temple jewellery అని చెప్పొచ్చు అనమాట. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసరికి ఇలా జుంకాలు ఇచ్చారనమాట. చాలా బాగున్నాయి కదా, టూ హెవీ అండి, చాలా బాగుంది. అండ్ మంచిగా ఏ ఫంక్షన్కైనా క్యారీ చేసుకోవచ్చు. నేను ఈ జ్యువెలరీ వచ్చేసరికి ఆంజనేయ కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తెప్పించానండి. వీళ్ళ దగ్గర ఇవే కాదండి, silver articles, German silver articles, అంతేకాకుండా మల్టిపుల్ కలెక్షన్ బల్క్ ఆర్డర్లో కూడా సేల్ చేస్తారనమాట. హోల్సేల్ ప్రైస్కి ఇస్తారు. అంతేకాదండి వీళ్ళు రీసేలర్స్ కూడా బెస్ట్ క్వాలిటీ అండ్ బెస్ట్ ప్రైజింగ్కి సేల్ చేస్తున్నారనమాట. ఇవే కాదండి, వీళ్ళ పేజ్లో సారీస్, లెహంగాస్ మల్టిపుల్ కలెక్షన్ అవైలబుల్లో ఉందన్నమాట. అంతేకాకుండా ఈ నెక్ పీస్ ఎవరికైనా నచ్చినట్టయితే ఈ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ పేజ్కి ఎవరైతే పంపిస్తారో ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ లెస్ చేసి మరీ సేల్ చేస్తున్నారనమాట. మనకి పంపిస్తారు. వీళ్ళ page genuine and trusted page, international shipping కూడా అవైలబుల్లో ఉంది. నాకు ఈ హారం ఎలా ఉందో కామెంట్ చేయండి. అంతేకాదండి వీళ్ళ పేజ్ అయితే కింద ట్యాగ్ చేస్తున్నాను, వాట్సాప్ ఆర్డర్ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఇస్తున్నాను. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. వీళ్ళది జెన్యూన్ అండ్ ట్రస్టెడ్ పేజ్. నాకు ఈ లుక్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నేను మీ Vizag pilla.